Welcome to AP Power News. Alluri Sitaramaraju జిల్లా రాజవొమ్మంగి మండలంలోని మన్నెం గ్రామంలో మాయదారి జ్వరం విజృంభిస్తుంది. గత వారం రోజులుగా వందలాది మంది ఈ వ్యాధితో కష్టాలు పడుతున్నారు. జ్వరాలు, వాంతులు, విరేచనాలతో పాటు ప్రజలకు కాలువాపులు వచ్చి నడవలేని స్థితి ఏర్పడింది. ఇంటి బయటకు అడుగు పెట్టలేని స్థితి రావడంతో గ్రామంలో పరిస్థితి మరింత విషమంగా మారింది. పనులకు వెళ్లలేకపోతున్న కూలీలు, పొలాల్లో పనిచేయలేకపోతున్న రైతులు తమ కుటుంబాలకు ఆర్థికంగా అండగా నిలబడలేని స్థితి ఏర్పడింది. వారం రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న ప్రజలు నిత్యావసర సరుకులు కూడా కొనుక్కోలేని స్థితిలో ఉన్నారని చెబుతున్నారు. రోజువారీ జీవనం కష్టసాధ్యమైందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ వ్యాధి కారణంగా ఇప్పటి వరకు ముగ్గురు ప్రాణాలు కోల్పోయినట్టు సమాచారం. ఇంకా పలువురు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. కింద్ర, లాగరాయి, లబ్బర్తి గ్రామాల్లో కేసులు అధికంగా నమోదవుతున్నాయి. గ్రామాలన్నీ వెలవెలబోయి భయాందోళనలో మునిగిపోయాయి. చెత్త పేరుకుపోవడం, మురుగునీరు నిల్వ ఉండడం, పరిశుభ్రత లేకపోవడమే వ్యాధి వ్యాప్తికి కారణమని వైద్యులు అభిప్రాయపడుతున్నారు. ఆసుపత్రిలో సరైన వైద్యం అందకపోవడం, మందులు లేకపోవడం, వైద్య సిబ్బంది అందుబాటులో లేని పరిస్థితి మరింత ఇబ్బందులు పెంచుతుంది. చికిత్స కోసం దూర ప్రాంతాలకు వెళ్లాల్సి వస్తుందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రజల అధికారులను వేడుకుంటున్నారు. తక్షణ వైద్య సిబ్బంది, మందులు పంపించాలని డిమాండ్ చేస్తున్నారు. మన్నం గ్రామంలో ప్రజలు అనారోగ్యంతో అల్లాడిపోతున్న ఈ సమయంలో వ్యాధి నియంత్రణకు అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
ఇప్పుడు మంచినీళ్ళు కూడా తాగలేదు సార్, అంత ఇది అయిపోతుంది. అసలు పని చేయట్లేదు. ఏంటండి, వాటర్ బాటిల్ కొనుక్కోవాలన్నా ట్యాప్ ఓపెన్ చేసుకోలేకపోయాను నేను. ట్యాప్ నిన్న అప్పుడు సాగు పట్టు.
ఫీవర్ వచ్చింది.
మొన్న ఇంక ఇక్కడ తగ్గకపోతే నర్సీపట్నం తీసుకెళ్ళారు.
ఏం చెప్పారమ్మా?
వైరల్ ఫీవర్ అని చెప్పారు.
వైరల్ ఫీవర్ అని చెప్పారా? లేదా రక్త కణాల్లో తేడా ఉంది ఏమన్నా అన్నారా?
శాంపిల్ తీసారు సార్.
తీసారు, రిపోర్ట్ ఏమి ఇవ్వలేదా? పుట్టినప్పుడు ఎంత ఉందమ్మా రక్తం? ఏమైనా ఐడియా ఉందా?
లేదు సార్.
పుట్టినప్పుడు బరువు ఎంత?
బరువు అండి.
చేసి అన్ని వ్యాధి ఏంటన్నది ఖచ్చితంగా తెలియదు.
శాంపిల్స్ తీస్తారమ్మా.
అది అన్ని రిపోర్ట్ వచ్చేలా చేస్తే కొంచెం ప్రజల్లో అపోహ పోద్ది కదా కొంచెం.
తప్పకుండా తప్పకుండా. ఇంకా ఇంతమంది ఎఫెక్ట్ అవుతుంటే ఇంకా లేట్ అవ్వదు ఇంకా.
అంటే ఇక్కడ ఉన్న సీరియస్నెస్ వాళ్ళకి తెలియాలండి ఫస్ట్.
తప్పకుండా.
డ్రింక్ వాటర్ తెచ్చుకున్నాడు. ఆ ట్యాప్ ఓపెన్ చేయలేక సాగుతో పోసి ఓపెన్ చేసి ఇచ్చారు. నిన్న పొద్దుటే తెచ్చుకున్నాడు.
పుట్టిన తర్వాత ఏగా పుట్టింది?
అవును సార్.
7 పాయింట్లు. అసలు చిన్నపిల్లల్లో 16, 18 కూడా ఉంటాయి. అంతా ఈ 2 నెలలకే 7 పాయింట్లు అంటే వాళ్ళకి తిండి ఐరన్ సిరప్లు పట్టడానికి కూడా లేదు.